Hello my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ కూడా ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజు వచ్చేసరికి డే మండే అండి. డేట్ వచ్చేసరికి twenty third twenty third December అనమాట. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసరికి నేనైతే మీ అందరితో Redraava Upma ఉంటుంది కదా, అంటే రెడ్ రెడ్ కలర్లో గోధుమ రవ్వ అంటారు తెలంగాణ వాళ్ళందరూ. సో ఆ Redraava Upma నా స్టైల్లో పొడి పొడిగా ఎలా చేస్తాను అనేది మీ అందరితో షేర్ చేసుకుంటానండి. తప్పకుండా బ్లాగ్ అయితే చూడండి. అలాగే బ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నా ఛానల్లో డైలీ బ్లాగ్స్, షాపింగ్ బ్లాగ్స్, అలాగే బయటకు వెళ్ళిన ఫంక్షన్ బ్లాగ్స్ అవన్నీ ఉంటాయి. తప్పకుండా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నా ఛానల్ ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ విజిట్ అయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలా అలాగే ఈరోజైతే నా బ్లాగ్, నా డే ఎలా గడిచింది అనేది మీ అందరితో షేర్ చేసుకుంటాను. తప్పకుండా చూసేసేయండి, ఓకేనా? ఇంకా బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇక్కడ మీ అందరి కోసం నేను Redraava Upma పొడి పొడిలాడేలాగా ఎలా చేస్తాను అనేది రెసిపీ అయితే షూట్ చేశానండి. మీ అందరి కోసం ప్రజెంట్ చేస్తున్నాను, చూసేసేయండి. ఫస్ట్ అయితే కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకున్నాను అనమాట. అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దంచిన అల్లం, అలాగే నేను ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేస్తానన్నమాట. అలాగే మీరు ఎంతమందికి ఉప్మా అంటే బోరింగ్, అసలు ఉప్మా అంటేనే ఇష్టం ఉండదో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలా పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. అలాగే అల్లం ముక్కలుగా దంచు కట్ చేయకుండా నేను ఇలా దంచి పెట్టుకున్నాను అనమాట. దంచి పెట్టుకున్న అల్లం బాగుంటుంది అనమాట. సో నేను ముక్కలుగా కట్ చేయకుండా ఇలా దంచి పెట్టుకున్నాను. తర్వాత ఫస్ట్ ఇంకా కరివేపాకు వాష్ చేసేసి వేసేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాను. తర్వాత వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుంటాను. తర్వాత ఆలు కూడా వేసుకుంటాను. జీడిపప్పు, అలాగే మనం పల్లీలు అవి కూడా వేసుకుంటే బాగుంటాయి. మేము అంతగా ఇష్టపడము, జీడిపప్పు తింటాము, జీడిపప్పు ఇష్టమే ఉప్మాలో, కానీ పల్లీలు అంతగా ఇష్టపడవు అనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే పల్లీలు వేయలేదు. హాఫ్ టమాటా వేసాను. అంటే చిన్న సైజ్ టమాటా అయితే ఒకటి వేసుకోండి. నేనైతే మీ పెద్ద సైజ్ తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ టమాటా వేసాను. తర్వాత ఆనియన్ వేసాను ఒకటి, అల్లం, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు. తర్వాత నేను ఆలు కూడా వేసుకుంటాను, పొటాటో కూడా కట్ చేసి వేసుకుంటాను. ముందే పొటాటో కట్ చేస్తే ఏమవుతుందంటే కలర్ చేంజ్ అయిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి ఇవి ఫ్రై అవుతున్నప్పుడు పొటాటో కూడా వేసుకుంటాను. ఇవన్నీ ఫ్రై అవ్వడానికి కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇదే సాల్ట్ నాకు ఉప్మాకి సరిపోయిందనమాట. కావాలంటే ఓన్లీ ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత మళ్ళీ వేసుకోండి సాల్ట్ కావాలంటే. మనం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుంటే ఫాస్ట్గా ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోతాయి అన్నమాట. చాలా ఈజీ అండి ఉప్మాలు. అలాగే వేడివేడిగా తినడానికి బాగుంటాయి. అట్ the same time మనం ఈ Redraava ఉంటుంది కదా, Redraava Upma హెల్త్కి చాలా మంచిదండి. రెడ్ రవ్వని ఇక్కడ హైదరాబాద్లో అయితే గోధుమ రవ్వ అని కూడా అంటారనమాట. సో గోధుమ రవ్వ ఉప్మా హెల్త్కి చాలా మంచిది. సో అందుకని చెప్పేసి ఇది కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట నేనైతే. ఇక్కడైతే నేను ఒక చిన్న సైజు ఆలు అయితే తీసుకున్నాను. అది పీల్ చేసేసి వాష్ చేసుకుని ఇక్కడైతే కట్ చేసేసుకున్నాను. అవి కూడా వేసేస్తాను. ఇప్పుడు ఆలు కూడా వేసేసి బాగా కలిపేసి అవన్నీ మగ్గేలాగా, అంటే కొంచెం బాగా రోస్ట్ అయినాయి అనుకోండి, ఉప్మాకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. నేనేమొచ్చి త్రీ పర్సన్స్ త్రీ పర్సన్స్కి అంటే నాకు, మా సౌమ్యకి, అలాగే మా హస్బెండ్కి. నైన్ అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. మా ముగ్గురికి ఈ సైజ్ గ్లాస్లో గ్లాస్ ఉప్మా అయితే, అంటే గ్లాస్ రవ్వ అయితే తీసుకుంటున్నాను. ఉప్మా అయితే ఈ క్వాంటిటీ చేస్తున్నాను అనమాట. సో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఎవరికైనా క్వాంటిటీ తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని నేనైతే ఈ క్వాంటిటీ అయితే చేస్తున్నానని చెప్తున్నాను. ఫస్ట్ నేనైతే రవ్వని ఫ్రై చేస్తున్నాను అనమాట. రవ్వని ఫ్రై చేస్తే మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఫ్రై చేయకుండా వెజిటేబుల్స్ ఫ్రై చేసేసి అందులో వాటర్ పోసేసామనుకోండి, నేను వచ్చేసరికి ఒక గ్లాస్ రవ్వకి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నాను. అంటే ఇంకొంచెం తీసుకున్నాను అనమాట. అంటే వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. కొంచెం అంటే చూపిస్తాను చూడండి, చాలా కొంచెం తీసుకున్నాను. ఎందుకంటే యాక్చువల్గా టూ అండ్ హాఫ్ వేసుకోవచ్చు, కానీ టూ అండ్ హాఫ్ వేసుకుంటే ఏంటంటే ముద్దలాగా అవుతుంది అనమాట. అదే ఒకటికి రెండు గ్లాసులు వాటర్ వేసామనుకోండి పొడి పొడిగా వస్తుంది ఉప్మా అయితే. అలాగే ముందే రవ్వను కూడా ఫ్రై చేస్తున్నామా, మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట ఉప్మాలో. నా పల్లీలు కూడా వేసుకోండి, తినే వాళ్ళకి నచ్చుతుంది బాగా. పల్లీలు ఆ ఫ్లేవర్ నచ్చే వాళ్ళకి మాత్రం పల్లీలు మంచి టేస్ట్ ఇస్తాయి ఈ ఉప్మాలో అయితే. సో బాగా ఫ్రై అయిందనమాట, మంచి కలర్ చేంజ్ అయింది. సో ఈ టైంలో అయితే నేను వాటర్ అయితే వేస్తాను. కొంచెం ఇలా రవ్వలు ఏవైనా ఫ్రై చేసుకుని చేసుకునే వాటికి నేను కొంచెం రవ్వ బాగా ఫ్రై చేస్తానన్నమాట. అంటే రవ్వ కేసరి కానీ, ఈ రవ్వతో చేసే స్వీట్ కానీ, ఏదైనా ఇలాంటి రెసిపీస్ ఉంటే కనుక నేను బాగా ఫ్రై చేస్తాను అనమాట. మంచి అరోమా వస్తుంది అనమాట అలాంటి వాటికి. సో ఇంకా అయిపోయింది కదా. సో నేను ఎక్కడికక్కడ సర్దేసుకుంటున్నాను. అంటే పచ్చిమిరపకాయల డబ్బా, అలాగే కరివేపాకు డబ్బా, ఇవన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. అలాగే మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో ఈ వ్లాగ్ చూస్తున్న రోజు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేము వచ్చేసరికి Redraava Upma అయితే చేసుకున్నాము. అప్పుడప్పుడు చేస్తా ఉప్మాలు కూడా, ఒక్కొక్క రోజు ఒక్కొక్క బ్రేక్ఫాస్ట్ తప్పదు, మనం ఉప్మాలు కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉండాలి. అండ్ then ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా, భలే పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఇక్కడైతే ఇంక మేము సర్వ్ చేసుకుంటున్నాం అనమాట. సర్వ్ చేసుకుని అయితే తినేస్తాము.
మంచి టేస్టీ టేస్టీ Redraava Upma అయితే రెడీ అయిపోయింది. మేమైతే Redraava Upma అంటాం, కొంతమంది గోధుమ రవ్వ ఉప్మా అంటారు. అలాగే ఇందులో బాన్సీ రవ్వ అని దొరుకుతుంది, సన్నగా ఉంటుంది అనమాట. అవి డీమార్ట్లో అక్కడ ఉండవు, బయట రేషన్ షాప్స్ ఉంటాయి కదా, ఆ రేషన్ షాప్స్లో అయితే దొరుకుతాయి అన్నమాట. హైదరాబాద్లో దొరుకుతాయి, వైజాగ్లో కూడా దొరుకుతాయి అనుకుంటా, నాకు తెలీదు. హైదరాబాద్లో అయితే బాన్సీ రవ్వ అని దొరుకుతుంది, అది ఇంకా సన్నగా ఉంటుంది, అది ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఆ రవ్వతో ఉప్మా ఇంకా టేస్టీగా ఉంటుంది. కుదిరితే కనుక, దొరికితే కనుక ఆ రవ్వతో ఉప్మా చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే ఇంకా మా ముగ్గురికి అయితే పెట్టేస్తున్నాను. నేనైతే నిమ్మకాయ పచ్చడి ఉంటుంది కదా, నిమ్మకాయ పచ్చడితో పెట్టేశాను అనమాట. అందరికీ అయితే చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా వచ్చింది. ఇదే పద్ధతిలో ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా మంచి టేస్టీ ఉప్మా అయితే రెడీ అవుతుంది. ఇక్కడ నేనైతే తినేస్తున్నాను, మీ అందరి కోసం ఇక్కడే నిలబడి టేస్ట్ అయితే చేసి చెప్తున్నాను అనమాట. ఆ తర్వాత అయితే ఇంకా వెళ్ళి కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. అట్ the same time మేమైతే ఊరు వెళ్తున్నాం అనమాట. అంటే హోమ్ టౌన్ వెళ్తున్నాము, ఫంక్షన్ ఉంది. అంటే మా అత్తమ్మ గారు వాళ్ళ చెల్లి వాళ్ళ మనవరాలది ఓనీ ఫంక్షన్ ఉందన్నమాట. అంటే మా చిన్నత్తగారు మనవరాలది ఓనీ ఫంక్షన్ ఉంది. వాళ్ళు యాక్చువల్గా అమెరికాలో ఉంటారన్నమాట, యూఎస్ఏలో ఉంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఫంక్షన్ చేసుకుంటున్నారు. సో ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో అందుకని నేను ఒకటే ఫంక్షన్ కాబట్టి ఒకటే శారీ అయితే పెట్టుకున్నాను, మిగతావన్నీ డ్రెస్సెస్ పెట్టుకున్నాను. దానికి తగ్గ జ్యువెలరీ అది కూడా ఇక్కడ నేను సెట్ చేసుకుంటున్నాను అనమాట. ఈ బొట్టు బిళ్ళలు వచ్చేసరికి ఈ మేకప్ అదే ఈ జ్యువెలరీ వాటిల్లో కాకుండా హ్యాండ్ బ్యాగ్లో అయితే పెట్టుకుంటాను. ఎందుకంటే బై మిస్టేక్ స్వెట్ వల్ల కానీ, లేదంటే ఎప్పుడైనా ముఖం తుడిచినప్పుడు కానీ, సో మనకి ఆ స్టిక్కర్స్ పడిపోతే మళ్ళీ అవి దొరక అంటే మనం ముఖానికి బొట్టు లేకపోతే అందరూ అడుగుతారు కదా, అట్ the same time ముఖానికి బొట్టు లేకపోతే బాగోదు చూడ్డానికి. సో అందుకని చెప్పేసి నేనైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే హ్యాండ్ బ్యాగ్ అయితే ఆబ్వియస్లీ క్యారీ చేస్తాం కదా, సో హ్యాండ్ బ్యాగ్లో ఉంటే మనం గబక్కమని తీసుకొని పెట్టుకోవడానికి బాగుంటుంది. ఎక్కడైనా ఎప్పుడైనా పడిపోయినా కూడా మన ముఖాన్ని ఉన్న బొట్టు తీసుకొని పెట్టేసుకోవచ్చు కదా. సో అందుకని చెప్పేసి హ్యాండ్ బ్యాగ్లో అయితే బొట్టు బిళ్ళల ప్యాకెట్ అయితే పెట్టేశాను. తర్వాత ఇదే జ్యువెలరీ వేస్తానండి. ఒకటే ఫంక్షన్ కాబట్టి కొంత జ్యువెలరీ పెట్టుకున్నాను అనమాట. నాది గ్రీన్ కలర్ శారీ కాబట్టి ఆ బ్యాంగిల్స్ పెట్టుకున్నాను, అలాగే జ్యువెలరీ కూడా పెట్టుకున్నాను. ఇంకా ఇవన్నీ క్రీమ్స్ అవి కూడా పెట్టుకోవాలి, ఇంకా పెట్టుకోలేదు. యాక్చువల్గా రెండు పెట్టుకున్నాను. అంటే ఇప్పుడు ఏమంటారు eyeliner at the same time ఫేస్కి పెట్టుకునే మాయిశ్చరైజర్ అయితే పెట్టుకున్నాను. ఈ మేకప్ అన్నీ ఇటువైపు పెట్టా ఇలా పెట్టుకున్నాను అనమాట ఈ బాక్స్లో. నేను మళ్ళీ అవి మారుస్తాను, పౌచ్లోకి మారుస్తాను అనమాట. ఇది యాక్చువల్గా ఎక్స్పైరీ అయిపోయింది, సో పడేస్తాను. ఇది వచ్చేసరికి ఐషాడో ప్యాలెట్ అనమాట. ఐషాడో ప్యాలెట్ ఇది ఎప్పుడో తీసుకున్నాను లేండి, టైం అయిపోయింది, సో అది పడేద్దామని చెప్పి పక్కనైతే పెట్టాను అనమాట.
అండ్ then ఇదిగోండి, ఇలాంటి బ్యాగ్లో అయితే నేను అన్నీ సర్దేసుకుంటాను, ఎందుకంటే ఆ బ్యాగ్లో కంపార్ట్మెంట్స్ వచ్చినాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఇదిగోండి ఇందులోకైతే మళ్ళీ మార్చేసాను. మాయిశ్చరైజింగ్ క్రీమ్, తర్వాత కాటుక, సింధూర్, ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, స్కిన్ కేర్ అన్నీ ఇందులో పెట్టేసుకుంటాను అనమాట. చిన్న చిన్న టిక్ టిక్లు ఉంటాయి కదా, టిక్ టాక్స్ అవన్నీ ఈ బ్యాగ్లో కూడా చిన్న చిన్న కంపార్ట్మెంట్స్ ఉన్నాయన్నమాట. సో నాకు పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. అందుకని చెప్పేసి మేకప్ ఏమైనా చిన్న చిన్న ఏమైనా థింగ్స్ ఉన్నాయనుకోండి, అవి చిన్న పాకెట్స్లో పెట్టుకోవచ్చు. అలాగే దువ్వెన, అద్దం అవన్నీ పెద్ద బిగ్ పాకెట్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఎప్పుడో డీమార్ట్లో తీసుకున్నానులేండి, నాకు గుర్తు కూడా లేదు. సైడ్ అద్దం కూడా వచ్చింది దీనికైతే. మేము ఆల్రెడీ బట్టల బ్యాగ్ కూడా సర్దుకుంటున్నాం అనమాట. ఇది యాక్చువల్గా ఇంకా ట్రావెల్ చేసే రోజు అనమాట. ఇదైతే ట్రావెల్ చేసే ముందు రోజు. ఇంక ఇక్కడ వచ్చేసరికి నేనైతే పాలపిండి వేస్తున్నాను. ఆల్రెడీ మీకు ఇంతకుముందు చాలా బ్లాగ్స్లో అయితే చెప్పాను, పాలపిండి అని మా సైడ్ దొరుకుతుంది అనమాట. అది పౌడర్ పౌడర్లా ఉంటుంది, వైట్గా ఉంటుంది, ముక్కలు ముక్కల్లాగా పౌడర్ పౌడర్లా ఉంటుంది అనమాట. సో అది వచ్చేసరికి వాటర్లో సోక్ చేసి పెడతాము. మనం వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. తర్వాత మనం కాసేపటికి పాలపిండి ప్రిపేర్ చేసుకోవాలి. మనం కార్న్ఫ్లవర్ ఎలా అయితే పెట్టుకుంటామో అలాగా వాటర్లో కలిపేసి ఆ పాలల్లో పెట్టుకోవాలన్నమాట. పాలల్లో పెట్టుకుంటే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఫైవ్ అయిపోయింది. ఆ టైంలో అయితే నేను ఇక్కడ నా పాలు తోడు పెడుతున్నాను. పాలు తోడు పెట్టేసి ఆ డోర్లో అయితే పెడతాను. కొంచెం వామ్గా ఉంటుంది కదా, సో పాలు బాగా తోడుకుంటాయి అన్నమాట. ఇదిగోండి, ఇదే అండి పాలపిండి అంటే. పాలపిండి ప్రిపేర్ అయిపోయింది. ఆ తర్వాత నేను వచ్చేసరికి చాయ్ పెట్టుకుందామని టీ పొడి పెట్టుకొని పొయ్యి మీద పెట్టాను అనమాట. టీ పొడి వేసి కొంచెం వాటర్ వేసి టీ పొడి షుగర్ వేసి పెడితే అసలు మాడిపోయింది మొత్తం, మర్చిపోయాను అనమాట. ఆ తర్వాత నేను వేరే గిన్నెలో పెట్టుకున్నాను మళ్ళీ ఛాయ్. ఆ గిన్నెతో పాటు అదంతా పడేసి ఆ తర్వాత వేరే గిన్నెలో అయితే ఛాయ్ పెట్టుకున్నాను. ఆ రెండు గిన్నెలు చూపించాను చూసారా. యాక్చువల్గా ముందు ఛాయ్ పెట్టుకుందామని టీ పొడి ఓన్లీ వాటర్ అలాగే షుగర్ వేసి మరగబెట్టామాట. అది మర్చిపోయాను, అంతే మాడిపోయింది. తర్వాత ఇంకా ఇక్కడైతే పాలపిండి చేసేసాను. నేనైతే పాలపిండి బౌల్స్లో వేసేసి నలుగురికి సర్వ్ చేసేసాను అనమాట. ఈ వ్లాగ్ని ఇక్కడితో క్లోజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వ్లాగ్ అయితే ట్రావెల్ వ్లాగ్ అనమాట. ట్రైన్లో వెళ్ళాము మేమైతే. నెక్స్ట్ వ్లాగ్ కూడా చూస్తూ ఉండండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అలాగే నా వ్లాగ్స్ ఎలా అనిపిస్తున్నాయి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Bye bye.